అనేది ఎలా ఉండాలి అంటే, ఫుడ్ అనేది ఎలా ఉండాలంటే అది ఆ ఫుడ్ అనేది కడుపుకి సెట్ అవ్వాలి. అది పక్క రోజు చెప్పేస్తుంది, అది నీకు కడుపు సెట్ అయింది లేదు, నువ్వు ఇది తినొచ్చు తినకూడదని మనలోనే ఒక డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్ చెప్తాడు. అలా రోజు నాకు ఈ మిర్చి బజ్జీ తినడం అలవాటైంది. దానిలో ఏం పెడతారు?
వామండి.
వామ్ పెడతారు. ఆ వామ్ అనేది సపరేట్గా ఎర్చి కుర్చి పెట్టడము, దాన్ని కూడా తినడం వల్లే ఇది కడుపుకి హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
మళ్ళీ శనగపిండి రోజు తింటే కూడా ప్రాబ్లమే, వాము దీన్ని కంట్రోల్ చేస్తుంది.
అవునండి. అది నిజమే.
అది అదన్నమాట. మిర్చి, వేడి వేడి మిర్చి ప్లేట్ ముప్పై ఐదు రూపాయలు కదా మీ దగ్గర.
ముప్పై ఐదండి.
ఇక్కడ ఏంది ఇది, ఏ ఏరియాలో ఉంటుంది? ఎవరైనా హోమ్లీ ఫుడ్ ఇలాంటి పొంగనాలు ఇలాంటివి కావాలనుకున్న వాళ్ళు ఇది ఇదేనా?
తీయండి.
ఏదో ఇలాంటి ఈ హోమ్లీ ఫుడ్ కావాలనుకున్న వాళ్ళు ఇది వచ్చి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటికి లాస్ట్ ఉంటుంది, దూరంలో ఉంటుంది. ఇటువైపు దుర్గం చెరువు. ఇది దీని లొకేషను.
ఆ! యెస్.
అయిపోయినాయి ఇవి. అదో వేడి వేడి నోరూరించే మిర్చి బజ్జీ, హోమ్లీ మేడ్. దీనికి చట్నీ వేస్తారు, బాగుంటుంది. ఇదేం చట్నీ అండి?
పుట్నాల చట్నీ సార్.
పుట్నాల చట్నీ అండి. పుట్నాల చట్నీ కూడా అంత తేలిక ఎక్కడ దొరకదు కదా.
Rupees thirty five received on PhonePe. Thank you boss.
అయిపోయినాయి. రోజు నూనె మారుస్తారా?
హ్మ్.
ఏం నూనె ఇది?
ఇది మిర్చి రుసి గోల్డ్ అండి.
ఏదో రుచి గోల్డ్ అదే వాడతారు ఎక్కువ. ఓకే, దీనిలోకి తీసాక ఇక పెడతారు ప్లేట్లో. ప్లేట్లో పెట్టి దానికి మళ్ళీ ఏదో ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత కారం, కారపొడి, అది
ఇల్లు కారం అండి.
వెల్లుల్లి కారం.
వెల్లుల్లి కారం, మో ఘాటు ఘాటు అది. ఇక తింటే ఉంటుంది.